Welcome to my YouTube channel Explore Our Culture. ఇప్పుడు మీరు చూస్తున్నది బెంగళూరులో ఉన్న మునీశ్వర స్వామి టెంపుల్. ఇప్పుడు ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. ఇదివరకు నేను ఒక వీడియో చేసి అప్లోడ్ చేశాను. కాటేరమ్మ తల్లి టెంపుల్ ఎలా అయితే ఉంటుందో ఇక్కడ ఈ మునీశ్వర స్వామి టెంపుల్ కూడా అలాగే వెలిసింది. అయితే కాటేరమ్మ తల్లి చెట్టులో వెలిసిన దేవత, ఇక్కడ మునీశ్వర స్వామి చెట్టు పక్కన వెలిసిన దేవుడు. నా ప్రీవియస్ వీడియోలో నేను ఒక విషయం చెప్పాను మీకు. ఇక్కడ భక్తులు వారి యొక్క కోరికలను ఆ దేవుడికి విన్నవిస్తే ఆ దేవుడు ఆ కోరికలను తీర్చినప్పుడు వారు ఆ దేవుడికి ఇచ్చిన మొక్కులు తీర్చుకోవడానికి వస్తారు అని ఒక ఫ్యాక్ట్ చెప్పాను నేను. బహుశా అది నిజమైనట్లుంది, ఆ కోరికలు తీరినట్లున్నాయి. ఇలా భక్తులు వచ్చి పూజలు చేసి ఈ విధంగా అలంకరించి దేవతామూర్తులను, దేవుళ్ళను ఇలా పండుగలాగా చేసుకుంటున్నారు ఒక కుటుంబం మొత్తం. నేను మొక్కుకున్నాను ఈ దేవుడికి నా కోరికలతో, కానీ అది ఇంకా జరగలేదు ఆ మొక్కుబడి తీర్చుకోవటానికి. ఒకవేళ జరిగినట్లయితే నేను కూడా ఇలాగే మొక్కు తీర్చుకుంటానని ఆ దేవుడికి ప్రామిస్ చేస్తున్నాను. ఇప్పటి వరకు మీలో ఎవరైనా ఈ టెంపుల్ని చూడకపోతే నా యూట్యూబ్ ఛానల్లో ఉంది, ఒకసారి చూడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫ్యాక్ట్ ఏంటంటే ఇక్కడ ఒక దేవర జాతర అని మన పల్లెల్లో చెప్పుకుంటాం కదా, అదేవిధంగా ఇక్కడ కోళ్ళను, పొట్టేళ్ళను, మేకలను కోసుకొని ఇక్కడికి వచ్చి దేవుడికి బలిచ్చి తింటూ ఉంటారు. సో దాన్ని ఒక పండుగలాగా చేసుకుంటారు యాక్చువల్గా ఇక్కడ. మీరు చూడండి, చూసి తరించండి, ఆ భగవంతుని కోరుకోండి, కోరిన తీరికలు కోరి.